కళ్యాణదుర్గం పట్టణంలో అక్కమ్మగార్ల జాతర ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అక్కమ్మగార్ల జాతర సందర్భంగా నేడు అక్కమ్మగార్ల జాతరకు విచ్చేసే ప్రజల కోసం కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బెస్తరపల్లి గ్రామానికి చెందిన బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి పరిమళ దంపతుల ఆధ్వర్యంలో అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నోరూరించే అద్భుతమైన వంటకాలు ఉదయం ఆరు గంటల నుంచే మొదలుకొని రాత్రి ఎనిమిది గంటలు కావస్తున్న ఏమాత్రం తగ్గకుండా బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి అన్నదాన కార్యక్రమాన్ని అక్కడ నిర్వహిస్తున్నారు. వేలాది మంది భక్తులకు ప్రతి ఏటా కూడా అక్కమ్మగార్ల జాతర సందర్భంగా అన్నదానం చేయటం జరుగుతుంది బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి ఆధ్వర్యంలో. ఈ సంవత్సరం కూడా అన్నమయ్య లడ్డు, మిరపకాయ బజ్జీలు, నోరూరించే వంటకాలతో అద్భుతమైన అన్నదాన కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించారు బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి. అక్కమ్మగార్ల జాతర సందర్భంగా బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి పరిమళ దంపతుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నదాన కేంద్రం జనసంద్రంగా మారింది. సాయంత్రం కూడా తగ్గకుండా ఒకే విధంగా అన్నదాన కార్యక్రమం అక్కడ కొనసాగుతుంది. అమ్మవారి దర్శనం కోసం వచ్చే ప్రతి భక్తుడు ఆకలి తీర్చడమే కర్తవ్యంగా భావిస్తున్న బడుగు బలహీన వర్గాలకు చెందిన నేత స్థానికుడు బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి ఆధ్వర్యంలో అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి అన్నదానం అక్కడ చేస్తూ మరియు భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమంలోని అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా ఆయన అక్కడ ప్రతి ఒక్కరికి కూడా వడ్డిస్తూ అందరికీ కూడా అక్కమ్మగార్ల జాతర మరియు ఉగాది పండుగ శుభాకాంక్షలను బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి తెలియజేశారు. ఇప్పటికే బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి అక్కమాంబ ఆలయానికి సంబంధించిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఆయన సొంత నిధులతో చేపడుతున్నారు. అక్కమ్మ కొండపైకి ఇప్పటికే సొంత నిధులతో ఇప్పటికే మొదటి దశ మరియు రెండో దశ పనులను కూడా పూర్తి స్థాయిలో మెట్లను వేపించే కార్యక్రమాన్ని కూడా బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి గారు మెట్లను కూడా వేపిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి ఏటా అక్కమ్మగార్ల జాతరకు వచ్చే భక్తుల కోసం ఆయన వేలాది మంది భక్తులకు తన సొంత నిధులతో అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రతి ఏటా నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అక్కమ్మగార్ల జాతర మహోత్సవానికి వచ్చే భక్తుల కోసం ఉదయం ఆరు గంటల నుంచే ఇప్పటి రాత్రి ఎనిమిది గంటల వరకు నిర్విరామంగా కూడా అన్నదాన కార్యక్రమాన్ని అక్కడ నిర్వహిస్తున్నారు బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి. ఈ సందర్భంగా అన్నదానాన్ని స్వీకరించిన ప్రతి భక్తుడు కూడా అన్నమయ్య లడ్డు, మిరపకాయ బజ్జి, అన్నం, పప్పు, చిత్రాన్నం ఇలా ప్రతి ఒక్క అన్నదాన ప్రసాదం కూడా అద్భుతంగా ఉన్నాయంటూ ఆరగించిన వారు ఈ సందర్భంగా తెలియజేశారు. అన్నదాన కార్యక్రమానికి వచ్చిన ప్రతి భక్తుడి ఆకలి తీర్చడమే లక్ష్యంగా అక్కడ ఎంతో నాణ్యమైన అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు జీకే యువసేన మరియు బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి ఆధ్వర్యంలో అక్కడ ప్రతి ఒక్క వాలంటీర్ కూడా భక్తుల ఆకలి తీర్చడమే లక్ష్యంగా అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా అన్నమయ్య లడ్డు, మిరపకాయ బజ్జీ, చిత్రాన్నం, అన్నం, పప్పు ఇలా ప్రతి ఒక్క వంటకాన్ని కూడా తన చేతులతో వడ్డిస్తూ బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి మరియు ఆయన మిత్ర బృందం అక్కమ్మగార్ల సేవలో నియోజకవర్గ ప్రజలకు ఉగాది పండుగ మరియు అక్కమ్మగార్ల జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్త చూసిన తర్వాత కింద మన kalyandurg samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.